హలో దోస్తులు, అందరూ మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. అందరం మంచిగా ఉండాలి దోస్తులు. నేనైతే ఈరోజు పాలకూర ఆలు టమాటా కర్రీ చూపిస్తున్నాను. పాలకూర అయితే 2 కట్టలు తీసుకున్నాను. శుభ్రంగా సాల్ట్ వాటర్లో క్లీన్ చేసుకొని కట్ చేసుకొని అక్కడ పెట్టుకున్నాను. ఇది అయితే అల్లం వెల్లుల్లి, ఒక ఆలు అయితే తీసుకున్నాను. ఒక చిన్న 2 టమాటాలు అయితే తీసుకున్నాను. ఆనియన్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు అండి. లెమన్ అయితే కొంచెం పులుపు కొరకు. టమాటా పాలకూర ఎక్కువ వాడకూడదు అంటారు కదా, అప్పుడప్పుడు తినొచ్చు, ఎక్కువ వాడకూడదు, ఎప్పుడన్నా ఒకసారి తినొచ్చు. నేను అందుకని 2 టమాటాలే తీసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఈ తాలింపులు అయితే వేసుకుందాం. ఫస్ట్ అయితే ఆలు వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఆనియన్ ఇవి అయితే కొంచెం బాగా వేగాలి. కరివేపాకు కూడా వేసుకుందాం. ఆలు ఫ్రై అయితేనే బాగుండిద్ది. ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాం. పసుపు వేస్తే ఏ కర్రీ అయినా చూస్తానికి బాగుండిద్ది, కలర్ఫుల్గా ఉండిద్ది. పసుపు లేకపోతే ఏ కర్రీ కూడా బాగోదు అసలు. ఒక చిన్న స్పూన్ అయితే సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ ఎప్పుడైనా ఎవరైనా మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి, సాల్ట్ అయినా కారం అయినా. ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క తీసుకున్నానండి. అది రోట్లో దంపుకుందాం. చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లి అయితే 10 తీసుకున్నాను. ఇదైతే రోట్లోనే దంపుకోవాలి. ఇలా ఇది రోట్లో ఇలా బరగ్గా దంపుకోవాలి. మిక్సీ అయితే మరీ పేస్ట్ అయిపోయింది. ఇలా బరగ్గా దంపేసుకొని కర్రీలో అయితే వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఆగాలి. ఒకసారి అయితే కలిపేసుకున్నాం. ఇదైతే వేగింది. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాం. 2 టమాటాలే తీసుకున్నాను చిన్నవి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటం వల్ల కర్రీ చాలా టేస్ట్ వచ్చిద్దండి, స్మెల్ కూడా బాగుండిద్ది, మంచిగా ఉంటుంది కర్రీ అయితే. ఇదైతే ఫ్రై అవుతుంది. నెక్స్ట్ పాలకూర వేసుకుందాం. కూర అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడైతే ఒక స్పూన్ కారం వేసుకుందాం.
ఒక పావు టీ స్పూన్ అయితే ఆవాలు మెంతుల పౌడర్ వేసుకున్నాను. నాకు ప్రతి కూరలో అలవాటు అండి ఆవాలు మెంతుల పౌడర్ వేసుకోవటం. చాలా టేస్ట్ వస్తుందండి అది వేసుకుంటే, చాలా బాగుంటుంది కూడా. ఇదైతే ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకున్నాం కదండి, కారం వేసిన తర్వాత కొంచెం వేగితే పచ్చి వాసన రాదండి. ఎప్పుడైనా కారం వేసినాక కర్రీ వేగాలి. ఇప్పుడైతే కట్ చేసుకున్న పాలకూర కూడా వేసుకున్నామండి. చికెన్ కర్రీ స్మెల్ వస్తుంది కర్రీ అయితే మాత్రం, చాలా మంచి స్మెల్ వస్తుంది అసలు. చాలా టేస్టీగా కూడా ఉండిద్దండి. ఆలు వేసాం కాబట్టి చాలా టేస్టీ వచ్చింది కర్రీ. ఇది మొత్తం వేసేసుకున్నాం. ఒకసారి కలిపేసుకోవాలి దీన్ని. ఒకసారి అయితే ఇది బాగా కలిపి పెట్టాలండి, మంచిగా కుక్ అయిద్ది. పాలకూర ఫాస్ట్గా అయిపోయింది. ఇది ఇప్పుడు కొంచెం సేపు మూత అయితే పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే తొందరగా కుక్ అయిద్దండి పాలకూర. కర్రీ అయితే అయిపోవచ్చింది. పులుపు కొరకు ఒక స్పూన్ అయితే లెమన్ జ్యూస్ వేసుకుందాం. కొంచెం పులుపు ఉండాలి కదా, పులుపు ఉంటే కర్రీ బాగుండుద్ది. పాలకూర అసలు పులుపు ఉండదుగా, టమాటా తక్కువ వేసుకున్నాం కాబట్టి పులుపు సరిపోదు. అందుకని లెమన్ జ్యూస్ ఒక స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా పులుపు సరిపోయిద్ది. హోటల్ స్టైల్లో అన్నమాట. పాలక్ పన్నీర్ కర్రీ ఎలా చేస్తారో పాలక్ ఆలు కర్రీ నేను చేశాను. ఇది సూపర్ కర్రీ. పాలక్ టమాటా ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనలీ కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. సూపర్ కర్రీ అండి. కామెంట్ చేసిన లైక్ కూడా ఇవ్వండి friends. Yummy yummy curry, hotel style palak paneer లాగా పాలక్ ఆలు కర్రీ చాలా బాగుందండి. చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్టీ కూడా ఉండిద్ది. Okay friends, bye bye.